Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివేక హత్య కేసుకు సంబంధించి మరో పిటిషన్ సునీత హైకోర్టులో వేయడం జరిగింది సార్. అంటే సాక్షులు చనిపోతున్నారు, ఈ కేసుని వేగవంతం చేయండి, ఏదో ఒకటి తేల్చండి అన్నట్టుగా ఆమె పిటిషన్ అయితే దాఖలు చేయడం చూస్తున్నాం. మరి ఏ సాక్షులు చనిపోతున్నారు, మరి ఇది వేగవంతం అయ్యే అవకాశం ఉంది, అసలు తేలే ఛాన్స్ ఉందా సార్ ఈ కేసు? మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
నేను చాలాసార్లు, అంటే నేను చెప్పిన వీడియోలు ఇంకెవరు చెప్పుండ్రు ఈ టాపిక్ మీద.
హ్మ్.
చాలాసార్లు చెప్పాను ఈ కేసు ఏమీ తేలదు, ఎవరు దోషులుగా తేలరు అనేసి చాలాసార్లు చెప్పాను నేను. ఎందుకంటే అప్పట్లో నేను మొత్తం డాక్యుమెంట్స్ అవన్నీ కూడా పరిశీలించాను, కేసుని క్షుణ్ణంగా చూశాను.
హ్మ్.
సో ఇది ఎప్పటికీ తేలదు. ఇదేంటంటే పొలిటికల్గా ఎవరికి ఉపయోగపడితే వాళ్ళు ఉపయోగించుకోవడం తప్ప ఇంకేమీ తేలదు. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే జగన్ ప్రభుత్వంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి బి సిబిఐ ట్రై చేసింది కర్నూలులో, పెద్ద హడావిడి జరిగింది. అప్పుడు జగన్ పోలీసులను పెట్టి సిబిఐని ఆపేశారని తెలుగుదేశం మీడియా అంతా హంగామా చేసింది, సునీత చేసింది.
హ్మ్.
మరి ఇప్పుడు వచ్చి వీళ్ళ ప్రభుత్వమే సెంట్రల్లో వెళ్దా ఉంది, స్టేట్లో వెళ్దా ఉంది. చంద్రబాబు ఒక మాట గట్టిగా మోడీకి చెప్తే నిమిషాల్లో అవినాష్ రెడ్డిని ఎత్తి లోపలేస్తారు. ఎనిమిది నెలలు అయిపోయింది, ఎందుకు వేయలేదు? చంద్రబాబు గట్టిగా ఈ కేసుని డీల్ చేసి త్వరగా ట్రయల్కి తీసుకెళ్ళండి అని మోడీకి చెప్తే ఈ కేసు ఎప్పుడూ తేలిపోయేది. ఎందుకు చేయలేదు? సునీత ఎందుకు చంద్రబాబు మీద ప్రెజర్ చేయలేకపోతుంది? ఇదే షర్మిల ఎలక్షన్ ఇష్యూగా మార్చింది దీన్ని, మరి ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు? అంటే అందరూ దీంట్లో గేమ్ ఆడుతున్నారు. చంద్రబాబు గేమ్ ఆడుతున్నాడు, జగన్ గేమ్ ఆడుతున్నారు, సునీత, షర్మిల అందరూ గేమ్ ఆడుతున్నారు తప్ప ఎవరికి దీన్ని తేల్చాలని ఎవరికి లేదు. ఇది రాజకీయంగా ఎవరికి ఉపయోగపడితే వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. టూ థౌజండ్ నైన్టీన్ మార్చ్ ఫిఫ్టీన్త్న ఆయన చనిపోతే ఇవాళ ఎంత, నెక్స్ట్ మార్చ్ వస్తే ఆరేళ్ళు కంప్లీట్ అయిపోతుంది.
హ్మ్.
రెండు వేల ఇరవై ఐదు మార్చికి, మార్చ్ ఫిఫ్టీన్త్కి సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఒక మామూలు హత్య కేసుని మనం చూస్తున్నాం, ముక్కలు ముక్కలుగా చంపేసి మొన్న గురుమూర్తి అనేవాడు కాల్చేసి ఎక్కడ ఆనవాళ్ళు మిగలకపోతే కూడా హైటెక్ ఇది చేసి, అది కూడా ఎవరో కాదు, సిబిఐయో ఇంకేదో కాదు, ఇక్కడ ఉన్న లోకల్ పోలీసులే, మీర్పేట పోలీసులే దాన్ని బ్లూరే టెక్నాలజీ అవన్నీ ఉపయోగించి దాన్ని కేసుని ఒక కొలిక్కి తీసుకొచ్చారా లేదా?
హ్మ్.
ఇది క్లియర్గా, ఇంకా క్లియర్గా ఉంది. దీంట్లో సిబిఐ ఇన్వాల్వ్ అయింది. ఆల్రెడీ రెండు సిట్లు సి వైసీపీ సిట్ ఉంది, తెలుగుదేశం సి ప్రభుత్వం సిట్ వేసింది, వాళ్ళు తేల్చలేదు, సిబిఐ వచ్చారు. సిబిఐ కూడా ఎప్పుడు రంగంలో దిగింది? మార్చి ఇరవై రెండు వేల మార్చి ఇరవై రెండు వేల ఇరవైలో హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సిబిఐకి అప్పగించింది. సిబిఐ రంగంలో దిగింది. అయితే కోవిడ్ వల్ల ఆగి మళ్ళీ జూన్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి సిబిఐ దీంట్లో పనిచేస్తుంది. సో ఇవాళ ఇరవై ఐదు, ఐదేళ్ళు అయింది కదా, వీళ్ళు కూడా ఎంటర్ అయ్యి నాలుగేళ్ళు కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
నాలుగేళ్ళు కంప్లీట్ అయిన కేసులో కూడా సిబిఐ ఇప్పటి వరకు దాన్ని ట్రయల్కి తీసుకెళ్ళకపోతే ఏంటిది? దాదాపు టూ ఇయర్స్ అవుతుంది. సుప్రీంకోర్టు డెడ్ లైన్లు పెట్టింది, మళ్ళీ సుప్రీంకోర్టు కూడా పట్టించుకోలేదు దీని మీద. ఆ డెడ్ లైన్ ఏమైంది రాబోయ్ అని అడగట్లే.
అవును.
ఈమె కూడా సునీత కూడా అవసరమైనప్పుడు పోతుంది, లేనప్పుడు సైలెంట్ అయిపోతుంది. ఈ వల్లే పెండింగ్లో కూడా పడింది అప్పుడు. ఎందుకంటే ఆయన సిద్ధార్థ లూథ్రా చంద్రబాబు కేసు వాదిస్తున్నాడు కాబట్టి ఆయన వల్ల కొద్ది రోజులు పెండింగ్ పడింది, సునీత దాన్ని పట్టించుకోలేదు. అంటే ఇదంతా కూడా ఒక డ్రామా లాగా కనిపిస్తుంది బయటికి చూసే వాళ్ళకి తప్ప, ఒక హత్య కేసుని తేల్చడానికి, ఇంత పెద్ద హత్య కేసుని తేల్చడానికి సిక్స్ ఇయర్స్ కావాలా? సిక్స్ ఇయర్స్ కూడా అవ్వట్లేదు. ట్రయల్ ఇచ్చి ఇంకెప్పుడు ఇది జరిగేది ఈ దేశంలో ఇంకా? సో ఇది క్లియర్గా ఏంటంటే రాజకీయాల నేపథ్యంలోనే దీన్ని ఎవరికి వాడు ఫస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ ఉపయోగించుకున్నాడు. చంద్రబాబు మీద నారాసుర రక్త చరిత్రను పుస్తకం వేశాడు, చంద్రబాబు వాళ్ళే చేశారన్నాడు. అప్పుడు సునీత కూడా జగన్కు ఉపయోగపడింది, చంద్రబాబు చేయించే జరిగిందని సునీత చెప్పింది. ఆ తర్వాత ఆ గవర్నమెంట్ వచ్చినాక జగన్కి సునీతకి ఎక్కడ జరిగిందనేది పక్కన పెడితే సునీత రివర్స్ అయింది, యూటర్న్ తీసుకుంది. ఇది అవినాష్ రెడ్డి జయించాడు, జగన్ వెనుకున్నాడు, భారతిరెడ్డి జగన్ అని ఆమె మొదలుపెట్టింది. దాని తర్వాత తెలుగుదేశంలో ఉపయోగించుకున్నారు, తెలుగుదేశంలో జగనాసుర రక్త చరిత్రను వీళ్ళు పుస్తకం వేశారు. ఇది ఎంత కామెడీ ఉంది చూడు. సో వాళ్ళు ఒక బుక్ వేస్తే వీళ్ళు ఒక బుక్ వేయడం.
అవును.
సో ఇదంతా చేశారు. తెలుగుదేశం మీడియా ఇదే పనిగా మూత మొదలుపెట్టింది. సిబిఐ మీద విపరీతమైన విమర్శలు వచ్చాయి. వాళ్ళు దారుణంగా కొట్టి హింసించి టార్చర్ చేసి కొంతమందిని అప్రూవల్గా మార్చారు. అందులో వీడొకడు ఉన్నాడు, ఎవరు మన దస్తగిరి. యాక్చువల్గా ఈ case first number one Erragangireddy, number two Sunil Yadav, number three Umashankar Reddy, number four Dastagiri, number five Devireddy Shivashankar Reddy, number six Gajjala Umashankar Reddy, number seven Y S Bhaskar Reddy, number eight Avinash Reddy. Eight members ఉన్నారు. ఇందులో దస్తగిరిని కోర్టే దోషిగా అంటే నిందితుడి నుంచి తీసేసి సాక్షిగా మార్చేసింది. అది కూడా ఒక విచిత్రం కామన్ పీపుల్కి. అంటే నేనే హత్య చేసినానని చెప్పిన వాడిని నాతో పాటు ఎవరు చేశారు అని చెప్తే సరిపోతుందా? ఇప్పుడు మనిద్దరం ప్లాన్గా ఒకరిని చంపాము, అందులో నేనేం అప్రూవర్గా మారిపోతా, అప్పుడు నేను ఇంకా దోషి కాదా అనేది కామన్ పీపుల్కి వచ్చేది. మరి న్యాయస్థానాలు చెప్పాలి.
ఓకే.
సో అతన్నేమో పక్కన పెట్టేశారు. అతనే కదా అనేక సార్లు వాడు ఎవడికి ఫోన్ చేసినా కూడా బెదిరించాలని, దస్తగిరి అంటే ఎవరు మీరంటే నేను రా వివేకానంద రెడ్డి చెప్పిన దస్తగిరి అని మాట్లాడతాడు అతను పంచాయతీలు చేయడం. అంత ఓపెన్గా అతను ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నాడు, ఎలా చంపాము, ఎలా కూర్చున్నాము, గొడ్డలు తెవున్నారు అన్నీ చెప్తున్నాడు. అతను ఇప్పుడు సాక్షి ఎలా అయిపోయాడు సడన్గా, అతను నిందితుడుగా కాకుండా ఎలా అయిపోయాడో తెలియదు. సో ఇలాగా ఇది ఏంటంటే ఈ కేసులు అన్నీ గందరగోళాలే.
ఇప్పుడు మరి తెలుగుదేశం ప్రభుత్వం అప్పట్లో పెద్ద ఎత్తున జగన్ కాపాడుతున్నాడు, జగన్ మోడీ కాపాడుతున్నాడు అని రాసిన వాళ్ళు ఇప్పుడు మోడీ మీ కంట్రోల్లో ఉన్నాడు, మీరే ప్రభుత్వం ఇక్కడ నిర్వహిస్తున్నారు, మరి మీరెందుకు దీన్ని ముందుకు తీసుకెళ్ళలేదు? అంటే తెలుగుదేశానికి ఇది రాజకీయంగా అవసరం, కంప్లీట్ కావడం వాళ్ళకి కూడా ఇష్టం లేదు. మోడీ అప్పుడు జగన్ కాపాడుతున్నాడు, ఇప్పుడు జగన్ని, జగన్ చుట్టూ ఉన్న వాళ్ళని మోడీ ఇప్పుడు కూడా కాపాడుతున్నాడు. మోడీ అనుకుంటే ఎంతసేపు మోడీ కంట్రోల్లోనే కదా సిబిఐ ఉంటుంది. కాబట్టి ఈమె అప్పుడప్పుడు కోర్టులోకి వెళ్తూ ఉంటుంది, అప్పుడప్పుడు న్యూస్లో వస్తూ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా సునీతారెడ్డి హైకోర్టులో ఒక పిటిషన్ వేసింది, అదేంటంటే త్వరగా ట్రయల్కి బొమ్మని. త్వరగా ట్రైబల్ బొమ్మని అడగాల్సింది ఈమె ఎవరిని? మోడీని అడగాలి, చంద్రబాబుని అడగాలి. చంద్రబాబుని అడిగి చంద్రబాబు చెప్తే చంద్ర మోడీ సిబిఐకి చెప్తే వెళ్తుంది. కోర్టులకి చెప్తే ఏముంది, కోర్టు చెప్తుంది త్వరగా వెళ్ళమని, సిబిఐ ఇంకేదో కథ చెప్తుంది వాళ్ళకి కోర్టులకి, ఇలా నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈమె ఏం చెప్పింది, సాక్షులందరూ చనిపోతున్నారు అని చెప్తుంది. దీంట్లో మొత్తం ఆమె చెప్పిన ప్రకారం పదమూడు లక్షల ఫైల్స్ ఉన్నాయంట హార్డ్ డిస్క్లో. ఇది కూడా నాకైతే విచిత్రంగా ఉంది. పదమూడు లక్షల ఫైల్స్ అంటే అన్ని ఫైల్స్ ఏమున్నాయో తెలియదు మరి. పదమూడు లక్షల ఫైల్స్ ఉన్నాయంట, అందులో పదమూడు వేల ఏడు వందల పదిహేడు ఫైల్స్ మాత్రం ఓపెన్ చేశారంట. రోజుకి ఐదు వందల ఫైల్స్ ఓపెన్ చేసినా కూడా ఇది రెండేళ్ళు దాటుతుంది ఇంకా. కాబట్టి ఇది ఎప్పటికి అవుతుంది అనేది ఆమె పిటిషన్ వేసింది హైకోర్టులో. హైకోర్టు దాన్ని స్వీకరించింది విచారణకి. ఇంకా విచారణ జరపలేదు, ఏం జరుపుతుంది హైకోర్టు అనేది తెలియదు మరి.
ఓకే.
సో ఇవే అంటే మన దేశంలో కొన్ని కేసుల్ని మనం పరిశీలిస్తే జగన్ మీద అక్రమాస్తుల కేసులు, పదకొండేళ్ళు పైన బెయిల్లో మీద ఉన్నాడు, అదొక విచిత్రమైన కేసు, ఇంతవరకు అది తేలలేదు, అది ఎప్పుడు తేలుతుందో తెలియదు. ఇదొక విచిత్రమైన కేసు. ఓటుకు నోటు కేసు అందరూ చూసాము, టీవీల్లో వచ్చాయి. డబ్బులు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి, మా బాస్ అంటున్నాడు. చంద్రబాబు వాయిస్ చూసాము, అది చంద్రబాబు దాన్ని కూడా తేలింది, బ్రీఫ్డ్ మీ, మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అని. ఎంత అయినా కూడా ఆ కేసు ఇప్పటివరకు ఏమీ కాలేదు. ఇలాగా అంటే చాలా పెద్ద కేసులు ఏవి కూడా తేలని వల్ల సామాన్యులకి మన క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ మీద ఏమాత్రం అన్న నమ్మకం ఉంటుందా? ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే అంత పెద్ద పెద్ద వాళ్ళ కేసులే సాల్వ్ కావట్లేదు. అందుకని ఏంటంటే హత్యలు పెరగడానికి కూడా కారణం హంతకులు దొరికిపోతారు, పోలీసుల్ని ఈజీగా ఇప్పుడు దొరికిపోతున్నారు. దొరికిపోయినా క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ని మ్యానిపులేట్ చేయొచ్చు, డబ్బు పవరు పలుకుబడి ఉంటాయి అన్నది జనంలోకి బాగా ఎక్కిపోయింది. కొంత ఓవరాల్ వెల్త్ కూడా పెరిగింది, అంటే పోలీసు ఖర్చులు, జైల్లో ఖర్చులు ఇవన్నీ పెట్టుకోగలుగుతున్నారు జనం. సో ఎవరన్నా వేసేసి ఒక వన్ టూ ల్యాక్స్ ఖర్చు పెట్టుకుంటే చాలులే అన్న ఒక ట్రెండ్ జనాల్లోకి వెళ్ళిపోయింది.
ఓకే.
అందుకని క్రైమ్ కూడా ఏమాత్రం మనకి తగ్గట్లేదు. క్రైము మొన్న కూడా తెలంగాణలో కూడా డీజీపీ ప్రకటించిన దాంట్లో క్రైమ్ గతం కంటే పెరిగిందని చెప్తున్నారు తప్ప తగ్గిందని చెప్పట్లేదు. హత్యలు కానీ అన్నీ పెరుగుతున్నాయి. మామూలుగా మనం మనమే చాలా హత్య కేసులు చెప్పుకుంటున్నాం అంటేనే అర్థమవుతుంది. సో ఇదంతా ఏంటంటే క్రిమినల్ జస్టిస్ ఒక పక్క కోర్టుల్ని వాళ్ళని కూడా మనం ఏమనలేము, ఎందుకంటే ఐదు ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఒక సుప్రీంకోర్టులోనే యాభై ఐదు వేల నుంచి అరవై వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అంటే నెంబర్ ఆఫ్ కోర్టులు పెరగడం ఇవన్నీ చేయాలి. బిఎన్ఎస్ కొత్త చట్టాలు వచ్చినప్పుడు అమిత్ షా కూడా చెప్పాడు, మేము సత్వరంగా పరిష్కరించడానికి కోర్టుల సంఖ్య పెంచడం, పోలీస్ స్టేషన్ల సంఖ్య పెంచడం ఇవన్నీ చేస్తామంటున్నారు. కానీ ఆచరణలు అయితే ఇప్పటివరకు ఏం జరగలేదు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రముఖ కేసులే చర్చించి మీడియా ట్రయల్స్ వేసేసి అన్నీ జరిగినా కూడా అవేమి జరగకపోతే సామాన్యులకి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోతుంది. దాని ప్రతిఫలమే క్రైమ్.